నమస్తే, welcome to Bharat Today Telugu news. ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం telugu desam party అధ్యక్ష పదవి ఎన్నికల ప్రక్రియ కోట పట్టణంలోని షాదీ మంజిల్లో జరిగింది. ఎన్నికలకు పరిశీలకులుగా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివకోటారెడ్డి, మండల ఇన్ఛార్జ్ రమేష్ నాయుడు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు మద్దాలి సర్వోత్తమరెడ్డి, పాదర్తి కోటేశ్వరరెడ్డి, ముస్లిం మైనార్టీ నాయకులు, మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, బీసీ సామాజిక వర్గానికి చెందిన తీగల సురేష్ బాబులు బరిలో నిలిచారు. ఆ నలుగురు రేసులో నిలవడంతో పార్టీ పరిశీలకులు మొదట ఏకాభిప్రాయ సాధనకు ప్రయత్నించారు. ఏకాభిప్రాయ కుదరకపోవడంతో ప్రజాస్వామ్య భద్రంగా పార్టీ నియమావళిని అనుసరించి బూత్ కన్వీనర్లు, పంచాయతీ అధ్యక్షులు తదితర 100 మంది అభిప్రాయాలను సేకరించారు. అనంతరం శివకోటారెడ్డి మీడియాతో మాట్లాడుతూ వీరు అభిప్రాయాలను అధిష్టానానికి నివేదిస్తామని, పార్టీ అధ్యక్షుని అధిష్టానం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రకటిస్తుందని, అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా కోట మండల టీడీపీ అధ్యక్షునికి చతుర్ముఖ పోటీ ఏర్పడడంతో ఈసారి ఎన్నికలు ఆసక్తికరంగా మారాయని ఆయన తెలిపారు.
రమేష్ నాయుడు గారు కోట మండల ఇన్ఛార్జ్, స్థానిక సంస్థలు. ఇప్పుడు ఎలక్షన్ మండలం ఇన్ఛార్జ్ అయినా నేను కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్.
ఇప్పుడు ఎవరెవరు చదువు చెప్పాడు, చదువు నేను అధ్యక్షుడిగా ఉంటున్నానని చెప్పాడు. ఎవరెవరు అధ్యక్షులుగా ఉండాలనుకున్నారో వాళ్ళు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నారు.
కూడా మీ ఎస్సీ ఎస్టీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా నాకు సహకరిస్తారని, అందరూ ప్రతి ఒక్కరి ఆశీస్సులు నా మీద ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను ఈ కాన్సెప్ట్ లో ఈ కంటెస్ట్ లో నిలబడుతున్నానని నన్ను గెలిపించవలసిందిగా మీ అందరికీ శిరస్సు వంచి నేను ప్రార్థిస్తున్నాను. Thank you అండి. పాసం సునీల్ కుమార్ గారు నన్ను ప్రమోట్ చేసి ఆ బాధ్యతలు నన్ను నా మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా telugu desam party కి సంబంధించి కోట పట్టణంలో ముఖ్యంగా నా పాత్ర, నాకు ఇంపార్టెన్స్ ఇచ్చి నన్ను ప్రతి క్షణం నన్ను సంప్రదించి ఎంపీటీసీలు కానివ్వండి, అట్లాగే సర్పంచ్ అభ్యర్థి కానివ్వండి, అన్నీ కూడా నా పైన సర్వత్వరతో కలిపి నా పైన బాధ్యతలు పెట్టి గెలిపించమని నా మీద పెట్టడం, నేను ఆయన బాధ్యతలు నెరవేరుస్తూ 2 ఎంపీటీసీలు గెలిపించడం, మూడో ఎంపీటీసీ ఫ్రాక్షన్స్ లో ఓడిపోవడం, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో సగం వార్డులు గెలవడం, అతి తక్కువ ఓట్లతో మనం కోల్పోవడం జరిగింది. అదేవిధంగా అప్పట్లో మీ అందరికీ మన పాశం సునీల్ కుమార్ గారికి ఒక బ్రాండ్గా నిలవడం జరిగింది. జలీల్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే జలీల్ అనే విధంగా నేను ఈ కోటలో నిలబడటం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్పగలుగుతాను. నేను కూడా ఎన్నోసార్లు నా పక్కన మా అధ్యక్షుడు సర్వోత్తమ రెడ్డి గారు ఉన్నారు. ఎన్నోసార్లు ఈ కోటకి నువ్వు దుర్యోధనుడు అయితే నేను కర్ణుడు లాంటి వాడు అని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు ఎన్నో దఫాలుగా, ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు నుండి కూడా పార్టీ నాకు పాశం సునీల్ కుమార్ గారు అంటే ఎంత అభిమానమో ఈ పార్టీ మీద గౌరవం కూడా అంతే అభిమానం. ఈ పార్టీలోకి వచ్చి నేను పాశం సునీల్ కుమార్ గారి ద్వారా ఈ పార్టీలోకి వస్తే, వచ్చిన తర్వాత ఈ పార్టీ నియమాలు, నిబద్ధతలు, బాధ్యత.
సంస్థాగత ఎన్నికల్లో భాగంగా గూడూరు నియోజకవర్గంలో కోట మండలం సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశానికి ప్రస్తుత అధ్యక్షులు సర్వోత్తమ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, నాయకులకు, కింద ఉన్నటువంటి telugu desam party నాయకులకు, కార్యకర్తలకు, మహిళా మనులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా మనపూర్వక వందనాలు. ముఖ్యంగా సర్వోత్తముడు క్లియర్గా చెప్పాడు, పార్టీ మనము ఎలక్షన్స్కి ముందు పోయినప్పుడు నేను కూడా పనిచేశానండి వచ్చి సునీల్ గారి కోసం. చాలా క్లిష్ట పరిస్థితుల్లో పార్టీని ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళ అభ్యర్థులుగా నిలబడ్డట్టు అనే విధంగా చేస్తేనే కోట మండలంలో మీరు 3000 మెజార్టీ తెచ్చిన దానికి మీ అందరికీ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. కానీ నాయకులు కానీ పంతాలకి పట్టింపులకి పోకుండా ఎవరైతే పార్టీ కష్టపడి పనిచేయగలుగుతారో, ఎవరైతే పార్టీని ముందుకు నడిపించగలుగుతారో, ఎవరైతే ఓట్లేసి మన పార్టీ ప్రతిష్టను ఎగదగలుగుతారో వాళ్ళందరినీ కష్టపడి మీరందరూ కలిసి ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఎవరు ఉండాలన్నా కూడా మేము ప్రజాప్రయాస తీసుకుంటాం. క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మరి అదేవిధంగా బూత్ కమిటీ కానీ ఊరిన కాడికి ఉండేటువంటి పెద్ద మనుషులు, మిగతా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీలు ఎవరున్నా కూడా మా సలహాలు ఇవ్వండి. మేము సపరేట్గా రూమ్లో కూర్చుంటాము, రూమ్లో ఒక్కొక్కరిని అలవ చేస్తాము. ముందు ఎవరు వస్తారు. పార్టీ సిద్ధాంతం ఏంటంటే అందరితో మమ్మల్ని పంపించింది ఎందుకంటే మీరు ఏకీభవించి అందరితో మాట్లాడి, సమిష్టిగా అందరితో మాట్లాడి ఒక నాయకత్వాన్ని బలపరిచి బలవంతంగా కానీ అందరినీ సమీకరించి అందరినీ ఒక తాటికి తీసుకురామన్నారు. ఆ విధంగా మా వంతు కృషి మేము చేస్తాం. మీరందరూ కూడా పట్టుదలగా మాట్లాడుకొని రావాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోట మండల telugu desam party సంస్థాగత ఎన్నికల్లో భాగంగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు శివకోటన్న గారికి, అలాగే రమేష్ నాయుడు గారికి, పెద్దలు జగన్మోహన్ అన్న గారికి, భాస్కర్ రెడ్డి గారికి, వినోద్ రెడ్డి గారికి, రామలింగన్న గారికి, రూపి రాధాకృష్ణ గారికి, మోహన్ రెడ్డి గారికి, కోటారెడ్డి గారికి, మా ఎంపీటీసీలు శంషుద్దీన్ గారికి, అలాగే పెద్దలు దశరథరామరెడ్డి గారికి, అట్లాగే పెద్దలు మన రవీణ గారికి, భాస్కర్ గారికి, మిత్రుడు తీగ సురేష్ గారికి, మరో మిత్రుడు మధు యాదవ్ గారికి, అట్లాగే మాజీ మండల పార్టీ అధ్యక్షుడు మిత్రులు సర్వోత్తరెడ్డి గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా విచ్చేసినటువంటి నా ప్రాణ సమానులు, నా తోటి telugu desam party కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ దాదాపు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను సుపరిచితుడినే. 2017లో మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారితో తెలుగుదేశం పార్టీలో నా పైన మొదట నెల్లూరు జిల్లా telugu desam party minority cell ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. దాని తర్వాత తిరుపతి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా.
ఆ రోజు పిలిచిందే వెంటనే దొరకని దశరథరామరెడ్డి గారు కానివ్వండి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు పార్టీలో చేరారు. చేరి పార్టీకి అహర్నిశలు కష్టపడ్డారు. పార్టీ ఎలక్షన్స్ కి ముందు ఎవరైతే మనతో కలిసి పనిచేశారో వాళ్ళందరితో కూడా అందరూ కలిసి పార్టీని ముందుకు తీసుకుపోవాలని మీ అందరినీ ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు, ఇప్పుడు సంస్థాగత ఎన్నికల్లో గతంలో ఎక్కడంటే ఆడ కూర్చొని రాసేవాళ్ళము, ఏదో ఏదో రాసుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మండలానికి ఒక కాన్స్టిట్యున్సీకి ఒక అబ్జర్వర్ ఇచ్చి, మండలానికి ఒక అబ్జర్వర్ ఇచ్చి, ప్రతి మండలంలో మీరు మీటింగ్లు పెట్టి ప్రజాభిప్రాయ స్వీకరణ తీసుకొని ఎవరైతే నిస్వార్థంగా ప్రజల కోసం కష్టపడుతున్నారో మీరు కూడా ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ అక్కడ ఉండేటువంటి పెద్దలని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఏకగ్రీవంగా, ఎందువల్లంటే మనం ఇక్కడ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్స్ పోవాలా, సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జడ్పీటీసీ అవనివ్వండి, ఎంపీపీ కానివ్వండి, మన ఎలక్షన్స్ అవి మనం నిలబడే ఎలక్షన్లో, మన కార్యకర్తలు నిలబడే ఎలక్షన్లో వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రోజు ఈ స్థానిక సంస్థల్లో మీరు అభ్యర్థులు ఎన్నుకోవాలని కూడా మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ పార్టీకి కష్టపడ్డ ప్రతి ఒక్క వ్యక్తిని పార్టీ కార్యదర్శులు, అదేవిధంగా అనుబంధ సంస్థలు, రైతు విభాగం, మహిళా విభాగం, బీసీ విభాగం, ఎస్సీసీలు అన్ని అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా చూస్తాము. ముఖ్యంగా ఈ మీటింగ్ మేము మాట్లాడిన తర్వాత మీరందరూ కూడా ఒక 10-15 నిమిషాలు టైం ఇస్తాము. ఈ 10-15 నిమిషాల్లో మీరు ఇక్కడ మాట్లాడిన వ్యక్తులు మాట్లాడిన తర్వాత ఎవరెవరు అధ్యక్షులుగా, మెయిన్ అధ్యక్షుడే మెయిన్, పార్టీకి మెయిన్ అధ్యక్షుడు. అధ్యక్ష పదవి అంటే అది ముళ్ళ కిరీటంతో సమానం. ఆ అధ్యక్ష పదవి చేసిన వాడికి అర్థమవుతుంది అది. నేను 14 సంవత్సరాలు చంద్రగిరిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాను కాబట్టి చెప్తున్నాను. రాబోయేది క్లిష్ట సమయం మనకి. రేపు ఖచ్చితంగా లోకల్ బాడీస్లో మనం గెలవాలి.